Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి వీడియో వచ్చేసి kasarakaya curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మన ప్రీవియస్ వీడియోలో నేను కాసరకాయల ఫ్రై ఎలా చేయాలో చూపించానండి. ఇప్పుడు మనము kasarakayala curry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ సీజన్లో మనకు కాసరకాయలు బాగా దొరుకుతాయి కదండి. ఈ కాసరకాయలు తినడం వల్ల వర్షాకాలంలో జలుబు దగ్గు నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చండి. అలాగే వీటిలో చేదు ఎక్కువగా ఉంటుంది కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇవి చాలా మంచిదండి. వీటిని చిన్న కాకరకాయలని కూడా అంటారండి కొన్ని ప్రాంతాలలో. అందుకోసం అనేసి ఈ కాసరకాయలను మనం ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాసరకాయలని తీసుకున్నానండి. మా సైడ్ అయితే వీటిని కేజీల ప్రకారమే ఇస్తారండి. కొన్ని చోట్ల పళ్ళ ప్రకారం కూడా అమ్ముతూ ఉంటారు. వీటికి ఉన్నటువంటి తొడిమెలను తీసేసుకున్నానండి. అటు ఇటు రెండు సైడ్ల తొడిమెలను తీసేసి బాగా నీట్గా కడిగేసుకున్నాను వాటర్తో. ఇప్పుడు వీటిలో ఉండే చేదు వెళ్ళడానికి కొంతమంది పెరుగులో వాటర్ వేసి పెరుగులో కొంచెం కొంచెం ఒక 10 నిమిషాలు అలా ఉంచుకొని కడిగేస్తారండి. లేదంటే కొద్దిగా చింతపండు రసంలో అయినా దీన్ని కడిగేయచ్చు. దానివల్ల ఏమవుతుందంటే వీటిలో ఉండేటటువంటి చేదు అనేది కొద్దిగా తగ్గుతుంది. పిల్లలు తినలేరు కదండి ఎక్కువగా చేదుంటే, అందుకోసం అనేసి కొంచెం చింతపండు కానీ పెరుగు కానీ వేసేసి వీటిని క్లీన్ చేసుకోవచ్చు. దానివల్ల కొద్దిగా చేదు అనేది తగ్గుతుంది. అలా కాకుండా మనం పెన్నం మీదైనా సరే వీటిని బాగా ఒక 10 నిమిషాలు దోరగా వేయించి మళ్ళీ మనము కర్రీలో వేసుకోవచ్చండి. అలాగైనా సరే చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు పెన్నం పెట్టేసి వీటిని కొద్దిగా వేయించుతానండి. ఇక్కడ నేను రొట్టెలు చేసుకునేటటువంటి ఇనుప పెన్నాన్ని యూజ్ చేసుకుంటున్నాను. చూడండి, పెన్నాన్ని మనము ఎప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. కాసరకాయలు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా హీట్లోనే ఉండాలండి, లేదంటే తొందరగా మగ్గిపోతాయి. చూడండి, కాసరకాయలు ఈ విధంగా వేసేసుకొని చిన్నగా, ఇవి చాలా స్మూత్గా ఉంటాయి కదండి కాసరకాయలు. మనము ఊరికే కలపడంతోనే ఇవి కొద్దిగా చితికిపోతాయండి. ఆ విధంగా లేకుండా మనం 2 బ్యాచెస్ లాగా వేసేసుకుందాము. మంటని ఎప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టాలండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా పెన్నంలో వేయించడం వల్ల మనకు కాస్త చేదు అనేది తగ్గుతుందండి. పెద్దవాళ్ళు అయితే తినగలుగుతారండి చేదు, కానీ పిల్లలు తినడం అంటే కొద్దిగా కష్టపడతారు కదా. ఆ విధంగా పిల్లల కోసం అనేసి నేను ఈ విధంగా పెన్నంలో కాస్త వీటిని వేయించుతున్నానండి. చూడండి, మరీ ఎక్కువ గట్టిగా లేకుండా చిన్న చిన్నగా ఇట్లా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని కలుపుకుంటూ మనము వేయించుకోవాలండి. కాసరకాయలు కొద్దిగా వేగేలోపు నేను ఇందులోనికి మసాలా కోసము ఒక కప్పు నువ్వులను ఇక్కడ ప్యాన్లో వేసేసి వేయించుకుంటున్నానండి. నువ్వులు బాగా చిటపటమనేంత వరకు వేపుకోవాలండి వీటిని.
బాగా దోరగా వేయించుకోవాలండి నువ్వులను కూడా, అప్పుడే నువ్వులు టేస్ట్గా ఉంటుంది పొడి. పచ్చివాసన ఉంటే మరీ టేస్ట్ ఉండదండి. బాగా నువ్వులు చిటపటలాడాలండి. చిటపటలాడితేనే మనకు కర్రీలో వేస్తే టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఇనుప పెన్నం మీద వేయించి మనం కర్రీ చేసుకోవడం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. ఎక్కడైనా సరే మీకు కాసరకాయలు కనబడినాయి అంటే ఖచ్చితంగా తీసుకెళ్ళి కర్రీ కానీ ఫ్రై కానీ కంపల్సరీ చేసుకోండి. ఎందుకంటే సీజనల్లో దొరికేటటువంటి ఈ కాసరకాయలను మనం ఖచ్చితంగా తినాలండి. మనము ఈ విధంగా పెన్నంలో వేయించుకోవడం వల్ల 50% కాసరకాయలు ఇందులోనే వేగిపోతాయండి. మరి మనం కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదండి. చూడండి, వేపుతుంటేనే కలర్ చేంజ్ అయిపోయాయి కదా, ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా డ్రై అయిపోతూ ఉంది చూడండి. ఈ విధంగా హై ఫ్లేమ్ మీద వేయించడం వలన ఇవి మెత్తపడకుండా గట్టిగా తయారవుతాయండి. వీటి స్కిన్ చాలా నాజుగ్గా ఉంటుంది కదా చూడండి, మనం ఊరికే అలా చేత్తో అంటూనే ఇవి ఇలా నుజ్జు నుజ్జు అయిపోతాయి. అందుకోసం అనేసి మనం వీటిని హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, నువ్వులు చిటపటామంటున్నాయి కదా. ఇప్పుడు ఇది ఆఫ్ చేసేసుకుందాము, కొద్దిగా చల్లారనిచ్చుకుందామండి. చూడండి, ఈ విధంగా రోస్ట్ అవ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసుకుందాము. కాసరకాయలు చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని కిందికి తీసేసుకొని మనం కర్రీకి ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కాస్త పోపు గింజలను వేసేసుకోవాలి. చూడండి, పోపు గింజలు కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అండి, అలాగే కాస్త పచ్చి కరివేపాకును వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ మరీ వేగాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ వేగేలోపు నేను ఇక్కడ కర్రీ కోసము ఒక 4 టమోటాలను చిన్న సైజు తీసుకున్నాను చూడండి. మరి మీడియం సైజు లేకుండా కాస్త చిన్న సైజులో 4 టమోటాలను కట్ చేసేసుకుంటాను.
చూడండి, ఆనియన్స్ కాస్త వేగుతూనే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటాని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలోకి కాస్త పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 స్పూన్ సాల్ట్ వేసేస్తున్నాను చూడండి. టమోటా కాస్త మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాసరకాయల్ని ఇందులోనికి వేసేసుకోవాలండి. టమోటా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం కాసరకాయల్ని ఇందులోనికి వేసేసుకుందాము. కాసరకాయలు వేసిన తర్వాత మనం ఇందులోనికి మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ కాబట్టి 1.5 స్పూన్ మిర్చి పౌడర్ని వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లోనే దీన్ని బాగా ఉడికించాలండి. ఇవి లోపు మనము ఏంచి పెట్టుకున్నటువంటి నువ్వులను మిక్సీ పట్టేసుకుందామండి. నువ్వులను మిక్సీ పట్టేటప్పుడు ఒకవేళ మీరు స్వీట్ తినేటట్లుగా ఉంటే ఇందులో కొద్దిగా బెల్లాన్నైనా యాడ్ చేసుకోవచ్చండి. మేము స్వీట్ ఎక్కువ తినం కాబట్టి నేను ఉట్టి నువ్వులు కొన్ని తెల్లవాయలు వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా నువ్వులు తెల్లవాయలండి. నేను తెల్లవాయలను పొట్టుతోనే వేసేసుకుంటున్నాను. రెండు చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒకవేళ స్వీట్ తినే పాటైతే కొద్దిగా బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, కాసరకాయలు మగ్గిపోయాయండి. ఈ విధంగా పెన్న మీద ఏం చేయడం వల్ల కాసరకాయ అనేది చిదగదండి. చూడండి, ఒకటిదానికి ఒకటి అంటుకోకుండా ఉంటుంది చూడండి. చూసారా? అదే డైరెక్ట్గా మనం వేసామనుకోండి కాసరకాయ అనేది చితికిపోతుందండి. మీరు కూడా కాసరకాయలు దొరికితే తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. ఇంకో 2 మినిట్స్ ఉంచేసి దింపేసుకోవడమే. ఇప్పుడు ఫైనల్గా మనము మిక్సీ పట్టేసుకున్నటువంటి ఈ నువ్వుల పొడిని ఇందులోనికి వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ బాగా మగ్గనివ్వాలండి. నేను ఇందులో ఎటువంటి కొబ్బరిను యాడ్ చేయలేదండి. ఉట్టి నువ్వులు తెల్లవాయలు వేసాను చూడండి.
ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాము. ఫైనల్గా kasarakayala curry రెడీ అయిపోయిందండి. చూడండి, చూసారా? ఇందులోకి ఎటువంటి కొత్తిమీర కానీ ఏది కానీ అవసరం లేదండి. ఇది చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లోని కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కడైనా సరే కాసరకాయలు దొరికాయి అంటే మీరు ఖచ్చితంగా తెచ్చుకొని ఈ కర్రీని తప్పకుండా చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.